ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీలలో భాగంగా చేనేత కార్మికులకు ఉచిత విద్యుత్ పథకం అమలు చేయడంపై 6వ వార్డు చేనేత కార్మికుల ప్రతినిధి గురజాల పద్మజ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకు కృతజ్ఞతలు తెలిపారు. ముందుగా చేనేత కార్మికులతో కలిసి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, మంత్రి నారా లోకేష్, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ మరియు శ్రీకాళహస్తి నియోజకవర్గం ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి చిత్రపటాలకు పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా గురజాల పద్మజ మాట్లాడుతూ, ఎన్నికల ముందు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఇచ్చిన హామీ మేరకు చేనేత కార్మికుల సాధారణ మగ్గాలకు 200 యూనిట్లు, మరమగ్గాలకు 500 యూనిట్ల ఉచిత విద్యుత్ ఇచ్చినందుకు చేనేత కార్మికుల తరపున కృతజ్ఞతలు తెలిపారు. రాష్ట్ర వ్యాప్తంగా సుమారు 70,000 చేనేత కార్మిక కుటుంబాలకు ఈ ఉచిత విద్యుత్ పథకం వలన ఎంతో లబ్ధి చేకూరిందని తెలిపారు. చేనేత కార్మికుల కష్టాలను గుర్తించి ఇచ్చిన మాట ప్రకారం ఉచిత విద్యుత్ పథకాన్ని ప్రకటించిన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుకు, నారా లోకేష్ గారికి కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమం విజయవంతం కావడానికి సహకరించిన శ్రీకాళహస్తి ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి, తెలుగుదేశం పార్టీ పట్టణ అధ్యక్షులు విజయ్ కుమార్ మరియు కార్యదర్శి కాసారం రమేష్కు చేనేత కార్మికుల తరపున ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో స్థానిక తెలుగుదేశం పార్టీ నాయకులు తీర్థం వెంకటేశ్వర్లు, నీలి వెంకటేశ్వర్లు, పైడి చంద్రబాబు, ఆదిన ముని రాఘవులు, సప్రం గరటయ్య, బత్తల సుబ్రహ్మణ్యం, బత్తల వెంకటేశ్వర్లు, భాషా బత్తిని మోహన్, యుగంధర్, లీలా, మీనా తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారము. నా పేరు గురజాల పద్మజ. నేను 6వ వార్డు శ్రీకాళహస్తి. మా చేనేత కార్మికులకి ఈ ఉచిత కరెంట్ ఇవ్వటం అనేది చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నాం మేము. దీనికి గాను మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి కానీ, లోకేష్ గారికి కానీ, మా శాసనసభ్యులు సుధీర్ రెడ్డి గారికి ధన్యవాదములు మనస్ఫూర్తిగా తెలుపుకుంటున్నాము మా చేనేత కార్మికులందరి తరపున. ఈ ఉచిత కరెంట్ ద్వారా చాలామంది చాలా వాళ్ళ సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే వాళ్ళకి అది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే కరెంట్ లేనిదే మేము మగ్గం నేయడానికి వీలవ్వదు.
అది కరెంట్ ఉంటే.
ఆ కరెంటు ఉచితంగా ఇవ్వటం వలన ఒక్క గంట చేసే పని ఒక 2 గంటలైనా హ్యాపీగా చేసుకోగలుగుతాము. అంతేకాకుండా ఏదైతే మన లోకేష్ బాబు గారు పాదయాత్రలో చెప్పి ఇచ్చిన హామీలు మా చేనేత కార్మికుల వరకు చాలా నెరవేరుస్తున్నారు. దాంతో భాగంగానే ముద్రా లోన్లు కూడా మాకు చేనేత కార్మికులకు ప్రత్యేకంగా ఇప్పిస్తున్నారు. ఈ మగ్గాలకు సంబంధించిన ఇన్స్ట్రుమెంట్స్ కూడా సబ్సిడీ లోన్స్ ఇవ్వడం, ఇంక్యుబేషన్ ప్రోగ్రామ్స్ చేయడం, ఈ వర్క్ షెడ్స్ ఏర్పాటు చేసి కొత్త కొత్త డిజైన్స్ కోసము వాళ్ళకి వీవింగ్లో నైపుణ్యత సాధించడానికి కొత్త కొత్తగా ఇంకా మంచి మంచి డిజైన్స్ తయారు చేయడానికి గాను ఒక స్కీమ్ ఒకటి, ఒక ట్రైనింగ్ ప్రోగ్రామ్ ఒకటి అరేంజ్ చేశారు. దానికి మనస్ఫూర్తిగా ధన్యవాదములు తెలుపుకుంటున్నాము. అదే కాకుండా మా శ్రీకాళహస్తి శాసనసభ్యులు మా గురించి, మా చేనేత కార్మికుల బాగోగుల గురించి చాలా బాగా ఆలోచించి చంద్రబాబు నాయుడు గారికి కానీ, లోకేష్ బాబు గారికి కానీ స్వయంగా అన్నే వెళ్ళి మా బాగోగుల గురించి చెప్పి ఇలాంటివన్నీ చేసి మాకు చాలా సంతోషాన్ని కలిగించారు. దీనికి గాను మా చేనేత కార్మికుల అందరి తరపున మనస్ఫూర్తిగా ధన్యవాదములు తెలుపుకుంటున్నాను.